కర్నూలు జిల్లా కోడుమూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయాలని కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్ సర్కిల్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు భారీగా నిర్వహించి మొక్కలు నాటి నీరు పోశారు. ప్లాస్టిక్ కాలుష్యం క్యాన్సర్కి, అనారోగ్యాలకు దారితీస్తుంది. అందరూ కలిసి కట్టుకుని ప్లాస్టిక్ నిషేధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గవర్నమెంట్ రోడ్డు భవనాల శాఖ principal secretary Srikanth Lal Dande, collector Ranjith Basha పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ బట్ట బ్యాగులు, జూట్ బుట్టాలు వినియోగిస్తే భావితరాలకు మంచి చేసిన వారు అయితామని సూచించారు. సెక్రటరీ, కలెక్టర్ తెలిపారు. పారిశుద్ధ్య కార్మికులకు శాలువలు కప్పి పూలమాలలతో సన్మానించారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
So ఈరోజు మనము గత జనవరి నుంచి దాదాపు 7 నెలలుగా ప్రతి థర్డ్ సాటర్డేని సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పేరిట వివిధ రకాల సో వీటిలో ఉన్న కెమికల్స్ డెఫినెట్గా క్యాన్సర్కి కారకం. సో ఇవి తినడం వల్ల మన మొత్తం అందరికీ కూడా మన జెనెటికల్ మ్యుటేషన్స్ కావచ్చు, లేదంటే క్యాన్సర్స్ కావచ్చు, రకరకాల రోగాలు వస్తున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన హెల్త్కి, మన పర్యావరణానికి ఖచ్చితంగా ప్రాబ్లం ఉంది కాబట్టి, ఒక థ్రెట్ ఉంది, డెఫినెట్గా ఒక ఉపత్తు ఉంది కాబట్టి మనం అందరం కూడా మళ్ళీ మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి. ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, 4 R's అని చెప్పారు. రెడ్యూస్ అంటే ముందు వాడకాన్ని తగ్గించాలి, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనమంతా కూడా ఎలా రెడ్యూస్ చేస్తాం?
ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి అభీష్టం మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు నువ్వు నేను కూడా స్వర్ణాంధ్రాని సాధించుకోవాలి. స్వర్ణ ఆంధ్ర అంటే బంగారు ఆంధ్రప్రదేశ్. ఈ రాష్ట్రం నా రాష్ట్రం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ దాన్ని తరుణోపాయం ఏమిటి అనేది కూడా ఆలోచిద్దాం. ఈ ప్లాస్టిక్ ద్వారా మనం మన వాతావరణాన్ని ఏ విధంగా కలుషితం చేసుకుంటున్నాం, ఇది భావి తరాల్ని ఏ విధంగా అది ఇబ్బంది పెట్టబోతుంది అనేది కూడా ఇక్కడ నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు చాలా చక్కగా వివరంగా కూడా చెప్పడం జరిగింది. మనం వాడి పడేసిన ప్లాస్టిక్ నీకన్నా నాకన్నా మన అందరికన్నా కూడా చాలా ఎక్కువ కాలం ఈ భూమిలో బ్రతుకుతుంది. అది అంత సులభంగా మట్టిలో కలిసిపోదు. దీనివల్ల మనకి ఆహారాన్ని ఇచ్చేటువంటి ఈ భూమి పాడైపోతుంది, మరి వాతావరణం పాడైపోతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో ఎక్కువగా ఉండటం వల్ల మనకి ట్రీ గ్రోత్ కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. అనతి కాలంలోనే మన బాడీలో కూడా చేరుతుంది. ఇది ఇందాక కలెక్టర్ గారు మాట్లాడుతూ ఈ మైక్రో ప్లాస్టిక్ మనకి మనం అనారోగ్య బారిన పడుతూ ఉంటాం. అలాగే ఇది క్యాన్సర్ కూడా కారణం కావచ్చు. క్యాన్సర్కి చాలా కారణాలు ఉంటాయి.